స్వర్ణకారులు రాజకీయ, సామాజిక, ఆర్థిక, విద్యారంగాల్లో రాణించాలని తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి జిల్లా కేంద్రంలోని గీతాభవన్లో స్వర్ణకారుల సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంఘటితంగా ఉంటే ఏదైనా సాధించగలుగుతామని తెలిపారు. స్వర్ణకార వృత్తిలో ఎదుగుతున్న వారిని ప్రోత్సహించాలని సూచించారు. కార్యక్రమంలో పలువురు స్వర్ణకార సంఘ బాధ్యులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Jagityal పట్టణంలో స్వర్ణ రజత రత్నభరణ వర్తక సంక్షేమ సంఘం మరి ప్రమాణ స్వీకారానికి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన గౌరవ అధ్యక్షులు, అలాగే అధ్యక్షులు వంగ మురళి గారికి, గట్టు వామన్ గారికి, ప్రధాన కార్యదర్శి సింహ చంద్రశేఖర్ గారికి, కోశాధికారి ఇల్లందుల రవి గారికి, ఉపాధ్యక్షులు ఎర్రోజు వేణు గారికి, మోత్కూరు గంగాధర్ గారికి, అలాగే సహాయ కార్యదర్శులకు బెజ్జంగి నరేష్ గారికి, అలాగే నర్సూరి శ్రీనివాస్ గారికి, అలాగే కార్యవర్గ సభ్యులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి స్వర్ణకారులు అంటేనే ప్రతి ఒక్క కుటుంబంతో ఒక మంచి సంబంధం ఉంటుంది. ఎందుకనంటే గతంలో ఒక ముప్పై నలభై ఏళ్ళ క్రితం నుంచి చూసుకుంటే, అంటే నాకు తెలిసినంత వరకు అమ్మమ్మల కాలం, నానమ్మల కాలం నుంచి చూసుకుంటేనే మరి ప్రతి ఒక్కరితోటి అనుబంధం ఉంటుంది స్వర్ణకారులకి. ఎందుకంటే ఏ శుభకార్యమైనా వాళ్ళతోనే మొదలవుతుంది కాబట్టి మరి అలాంటి గొప్ప ఒక పాత్ర పోషించిన స్వర్ణకారులు కాబట్టి మరి ఖచ్చితంగా ఇంటి పక్కనే ఉండి ఇది కావాలి మాకు, ఈ పట్టీలు చేసి పెట్టండి, మాకు ఈ కమ్మలు చేసి పెట్టండి అని నానమ్మలు అమ్మమ్మలు వెళ్ళి పక్కనే కూర్చుని పెట్టుకొని అవి చేయించుకున్న రోజులు. మరి ఈ కాలం చూసుకుంటే జనరేషన్ చాలా ఫార్వర్డ్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు ఒక చిన్న నగ, ఒక చిన్న కమ్మలు కావాలన్నా హైదరాబాద్కి పరిగెడుతున్నారు. మరి అలా జరుగుతుంది ఇప్పుడున్న సిచ్యువేషన్. మరి ప్రతి ఒక్కరు ప్రజలు ఎంతగానో అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న వ్యాపారస్తులను ఖచ్చితంగా ప్రోత్సహించాలి. మరి ప్రోత్సహిస్తేనే ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే వ్యాపారస్తులు ముందుకు ఎదగాలి అని అంటేనే వ్యాపారస్తుల్ని ప్రోత్సహించాలని చెప్పేసి మరి సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడున్న ఈ రోజుల్లో లక్ష రూపాయల తులం బంగారం అవ్వడం మొదలుపెట్టింది కాబట్టి మరి ఎవరు కూడా బంగారం నిజంగా ఇరవై నాలుగు క్యారెట్లు బంగారం కొనలేని పరిస్థితుల్లో ఉన్నారు. మరి అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఈ రోజు చూసుకుంటే వన్ గ్రామ్ గోల్డ్కి ఎక్కువ వెళ్ళిపోతున్నారు, అట్లాగే గోల్డ్ షీట్కి వెళ్ళిపోతున్నారు, ఫోర్టీన్ క్యారెట్కి వెళ్ళిపోతున్నారు, ఎయిటీన్ క్యారెట్కి వెళ్ళిపోతున్నారు. మరి అందులో ఎంతవరకు గోల్డ్ ఉంది, ఎంతవరకు నకిలీ ఉంది అనేది చాలా వరకు ప్రజలకు తెలియదు. తెలియక చాలా మంది మోసపోతున్నారు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు గ్రహించాలి. ఆనాడి అమ్మమ్మల నానమ్మల కాలం నాడు ఎలాగైతే మనకి పక్కనే ఉండి మన కోసం మన పక్కనే ఉండి మనకు చూపించి మరీ ఒక వస్తువుని తయారు చేసిర్రో మరి అదే అదే మళ్ళీ రావాలి. ఆ ట్రెండే మళ్ళీ వచ్చి ప్రజలకు అనుగుణంగా మీరు ఎంతగానో డిజైన్లు సృష్టించి చేస్తారు. కానీ జనాలకు ఏం అలవాటు అయిందంటే హైదరాబాద్లో ఇంకేదో ఉంది అనే అలవాటుతోటి వెళ్ళి ఇంకా చాలా ఉంది అని అలవాటు పడి వెళ్ళిపోవడం జరుగుతుంది. మనలో కూడా టాలెంట్ ఉంటుంది, ఖచ్చితంగా దాన్ని ప్రతిభను బయటికి తీయాలి. కానీ ఈ రోజుల్లో ఏంటంటే బంగారం కొనడం చాలా కరువు అయిపోయింది కాబట్టి మరి ఎందుకు పెరుగుతున్నాయో తెలియదు మనకు కూడా అంత బంగారం రేటు. మాకు కూడా ఖచ్చితంగా ఆడవాళ్ళకి బంగారం అంటే ఎంతో పిచ్చి ఉంటుంది, ఆ ఆసక్తి ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఇప్పుడున్న ఈ కాలంలో ఆ బంగారం రేటు చూస్తేనే మస్తు భయం వేస్తుంది కాబట్టి వన్ గ్రామ్ గోల్డ్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి అట్లాగే కూడా ఆ బంగారం రేటు కూడా తగ్గిపోవాలి, మీ అందరి జీవితాలు ఇంకా కూడా మెరుగుపడాలి. చిన్న చిన్న వ్యాపారస్తులు ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వం కానీ ఇంకా దానిపైన ఇంకా పెద్ద ప్రభుత్వం కానీ ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని స్టాక్ మార్కెట్ ఎట్లా పెరుగుతున్న కొద్దీ మన బంగారం రేటు అట్లే, అది పడిపోతున్న కొద్దీ మన బంగారం రేటు పెరుగుకుంటూ వెళ్తుంది. కాబట్టి సో డెఫినెట్గా బంగారం రేటు తగ్గితేనే అది ప్రజలైనా వ్యాపారస్తులైనా ఖచ్చితంగా బాగుపడతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఇంతే నన్ను ఇక్కడికి ఎంతో సంతోషంగా ఆహ్వానించిన విషయాలు చెప్ప చెప్పుకోవాలి, చిన్నప్పటి నుంచి మనం చూసినా చెప్పుకోవాలనిపించింది. మరి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయనున్న ఎమ్మెల్యే గారు ఏదో ఒక కారణంతో రాలేకపోయినా ఇంకా లేట్ అవుతుందని చెప్పడం జరిగింది. మరి అట్లాగే ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు మా కమటాల సీనన్న గారు, ఛాంబర్ ఆఫ్ కామర్స్, అట్లాగే మాజీ అధ్యక్షులు చట్నం కిషన్ గారికి, పాంపట్టి రవీందర్ గారికి, అట్లాగే కార్యవర్గ సభ్యులందరికీ, అలాగే వేదిక మీద ఉన్న సభ్యులందరికీ, అలాగే మా కమటాల సీనన్న గారికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులే కాకుండా మొన్ననే ఆర్టీఏ మెంబర్గా కూడా అవకాశం కల్పించింది ప్రభుత్వం కాబట్టి హృదయపూర్వక శుభాకాంక్షలు అన్న. మరి ఇట్లాగే ఇంకా కూడా ప్రభుత్వం పక్షాన ఏదున్నా కానీ ఏదో ఒకటి చేయాలనే తపనైతే మా అందరికీ ఉంటుంది తప్పకుండా. మరి బంగారం రేట్ అయితే మేమైతే తగ్గేయలేం, మాతో కాదు అది, కానీ ఖచ్చితంగా ఇంకేమి ఏ విషయంలో అయినా మీ తోడు మేము ఉంటామని చెప్పేసి మీకు ఖచ్చితంగా మేము తోడుంటాము. ప్రతి ఒక్కరు ప్రభుత్వం మీకు తోడుంటుంది, అట్లాగే మేము కూడా అందరం మీకు తోడుగా ఉంటాం. మీరు మా వెన్నంటే ఉండాలి ఎల్లకాలం అని చెప్పేసి మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన కార్యవర్గ సభ్యులందరికీ, అట్లాగే మా అధ్యక్షులు ఆరవసారి ఇలా గెలవడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి ఎలాంటి మచ్చలేని వ్యక్తి అయితేనే అలా గెలవడం జరుగుతుంది కాబట్టి మరి అలాంటి మచ్చలేని వ్యక్తికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అట్లాగే ఇక్కడ ఈ రోజు ఈ రోజు గెలిచిన ప్రతి ఒక్కరికి, కార్యవర్గం ఎన్నుకున్న సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much, హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.